గురుగారు రామాయణంలో అడగచ్చండి?
ఎందుకు అడగకూడదు? ఇది రామాయణమేగా.
అవును గురుగారు. 23వ సర్గలో గురుగారు, జల ప్రళయమైన పిదప కూడా సుస్థిరుడై ఉండి శివుడు నియమనిష్ఠుడై ఇచట తపం చేసుకొనుచుండెడివాడు. అయితే ఆ దేవేశుడు ఒకనాడు వివాహమాడి మరుద్గుణ సమేతుడై ఇచటి నుండి పయనమైనాడు. యవ్వనవంతులను ఆవేశించి ఉండుటచే కందర్పుడని పిలువబడుచున్న అనంగుడు అప్పట్లో సాకారుడై గర్వించి ఉండెడివాడు. ఇటు నుండి పయనమైపోవుచున్న మహేషుని చూచి బుద్ధిమాలి ఆయనను ఎదిరించినాడు. రుద్రుడు దానిని చూచి కోపించి హుంకారమున గదిమినాడు. రఘునందన, కోపించిన ఆ మహాత్ముని చూపునకు ఆ దుర్మతి యొక్క శరీరావయవములన్నీ మంటలో మాడి రాలిపోయినవి. అట్లు దేవేశుని క్రోధమున తగులబడిన కాముని శరీరము హతమైపోయినది. అందువలన అప్పటి నుండి కాముడు శరీరం లేనివాడిగా ఉంచబడినాడు. రాఘవ, ఆ కారణమున అప్పటి నుండి కాముడు అనంగునిగా అందరిలో ప్రసిద్ధుడైనాడు. అతని అంగము పడిన ప్రదేశము కాన శ్రీమంతమైన ఈ దేశమును అంగదేశమని పిలుచుచున్నారు అన్నారు గురు. ఇందులో నా డౌట్ ఏంటంటే, నేను ఎక్కడ చదివిన గుర్తు గురువు గారు, శివుడు తపస్సు చేసుకుంటూ ఉంటే పార్వతీదేవి ఆయనకి పరిచర్యలు చేసేది. అప్పుడు మన్మధుడు ఆయన్ని త్రిపురాసుర సంహారం కోసం వాళ్ళకి కళ్యాణం జరగాలని బాణం వేశారు, వాళ్ళకి పెళ్ళయింది అని. అప్పుడు మన్మధుడిని శివుడు కాల్చి వేశాడని చదివాను గురువుగారు. కానీ ఇక్కడ ఈ విధంగా చెప్తుంటే డౌట్ వచ్చింది గురువుగారు.
సరే, అది వదిలేసి ఇక్కడ రామాయణంలో మనకి ఇప్పుడు ఏదైతే అనువాదంలో ఉందో దాన్ని తీసుకో.
అలాగే గురు.
అవి పలు విధాలుగా ఉన్నాయి పురాణాల్లో అక్కడక్కడ ఈ విషయాలన్నీ కూడాను. గిరిజా కళ్యాణం కోసం సహకరిస్తానని వచ్చినట్లుగా ఇప్పుడు నువ్వు చెప్పే దాంట్లో ఉంటుంది.
అవును గురు.
ఇక్కడ ఏంటంటే ఆమె తపస్సు ద్వారా ఆయన్ని మెప్పించి ఆయనకి భార్యగా స్థానం సంపాదించుకున్నది. ఎవరు? పార్వతీదేవి,
పార్వతీదేవి,
ఉమాదేవి. ఆ స్థానం సంపాదించుకొని వాళ్ళు వెళుతూ ఉన్నప్పుడు, బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళ మీద బాణం వేశాడు అనమాట. ఇంక తక్కిన పని కావాలి కదా అన్నట్లుగా. ఏంటి తక్కిన పని? త్రిపురాసుర సంహారం కోసం ఒకరు కావాలి అక్కడ.
అవును గురు.
దాన్ని శివుడి మీద ప్రయోగించారు ఆయన వాళ్ళిద్దరు దీంట్లోని. అప్పుడు శివుడే త్రిపురాసుర సంహారం చేశారు, త్రిపుర సంహారం స్వయంగా తర్వాత. ఇది అక్కడ కథ. కథలు ఎట్లా ఉన్నా సరే అక్కడ ఇక్కడ రామాయణం చదువుతున్నప్పుడు ఇందులో ఏం చెప్పారో వాల్మీకి మహర్షి చెప్పినది కాబట్టి దాన్ని మనం ప్రామాణికంగా తీసుకోవాలి.
గురుగారు.
తక్కినవన్నీ నాటకాల రూపంలో, ఆ రూపంలో, ఈ రూపంలో ఎక్కడెక్కడ ఎవరెవరో రాసినవి కూడా వస్తూ ఉంటాయి. అవన్నీ తీసుకొని మనం గందరగోళం పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు చదివిన అనువాదంలో ఏమున్నదో దాంట్లో నీకు వచ్చే సంశయాలను అడగవచ్చు. ఓకే,
అంతే గురుగారు. అందులో ఏం సంశయం లేదు.
జయ జయ రామ జగదీశ, నమో నమో రామ నారాయణ. జయ జయ రామ జగదీశ, నమో నమో రామ నారాయణ. నమః శాంతాకార భుజగశయన, నమో శ్రీ పద్మనాభ నమ సురేశ.